ఒక్కొక్క బ్యాగ్ కి కేజీకి 5 రూపాయల చొప్పున 25 కేజీల బ్యాగ్ కి 125 రూపాయలు ఈరోజు NDA ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది ప్రతి రైతుకి. కాబట్టి ఈరోజు రైతులను ఆదుకునే ప్రభుత్వం రాష్ట్రంలో ఉండబట్టి ప్రతి బ్యాగ్ మీద 125 రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది. ప్రతి 25 కేజీల బ్యాగ్ మీద 125 రూపాయల సబ్సిడీతో నాణ్యమైనటువంటి విత్తనాన్ని రైతులకు ఈరోజు ప్రభుత్వం అందజేస్తా ఉంది. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అట్లాగే రానున్న నెక్స్ట్ 3-4 రోజుల్లో కూడా ఇంకా ఏ ఏ గ్రామాలకు స్టాక్ కావాలో ఆ గ్రామాలన్నీ కూడా సీడ్ పంపించడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మొత్తం అవసరమైన సఫిషియెంట్ సీడు అన్ని గ్రామాలకి తెప్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు రైతులకి సకాలంలో సబ్సిడీలో విత్తనాలు ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, chandrababu గారికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాణ్యతా ప్రమాణాలతోటి ఇచ్చేటువంటి కంపెనీలు మాత్రం ఎంకరేజ్ చేస్తాం. నాణ్యత ప్రమాణాలు లేకుండా ఏ కంపెనీ వాళ్ళు సీడ్స్ అమ్మినా సరే కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ ప్రభుత్వంలో హెచ్చరిక చేస్తా ఉన్నా. ఈరోజు విత్తనాలు తీసుకుంటున్నటువంటి రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి ఈల్డింగ్, మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.